నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో ఉన్నానండి. ఆషాఢం స్పెషల్ సేల్గా ఈ నెల ఇరవై ఐదు నుంచి, అంటే జూన్ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు కూడా మొత్తం మనకు పై ఫ్లోర్లో ఏదైనా సరే పదిహేను వేల రూపాయలు పర్చేజ్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ. ఎంత మంచి రెస్పాన్స్ అని అనమాట. ఇక ఇప్పుడు ఏంటంటే ప్యూర్, మొత్తం ప్యూర్ అన్నీ కూడా. ఇప్పుడు ఇలా Paithani saris అయితే ఒక లక్ష రూపాయలు పెట్టి కొనుక్కోవాలి ఇలా కావాలంటే.
Banaras
దానికంటే కూడా ఇలా ఫ్యాబ్రిక్ని డిజైన్ చేసుకుంటున్నారు. సో ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మీకు బాగా యూజ్ అవుతాయని నేను చూపిస్తున్నాను.
just nine hundred rupees per meter. ఇవి అన్ని లెహంగాస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
అది పైతని శారీ కింద వెళ్ళిపోవచ్చు ఇది అసలు,
Yes, hundred percent Paithani border.
లేకపోతే లెహంగాలో అలా వెళ్ళిపోవచ్చు.
Main lehengas super ఉంటాయి లెహంగాస్కి.
lehengas అవును, ఇదెంత బాగుంది అసలు,
చూడండి కలర్స్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్, చాలా బాగుంది చూడండి. Just nine hundred rupees M R P.
beautiful. blouse తీసుకోవచ్చా? ఇది హ్యాండ్స్కి వస్తుందేమో.
ఇలా మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ ఇస్తా, అలా ఏం లేదు మన దగ్గర.
వన్ మీటర్, మీటర్ ఎంత? One metre nine hundred.
Nine hundred pure silk ఇది
ఇప్పుడు ఇలాంటివన్నీ మనం చక్కగా నచ్చినవన్నీ కొనుక్కుంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయిందనుకోండి, మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తారు.
ట్వంటీ పర్సెంట్ అయిపోతుంది.
సో ఇవన్నీ కూడా డిజైనర్, ఒక్కొక్కటి చూద్దాం ఓపిక్గా. అసలు ఎంత బాగున్నాయి.
ఇదిగోండి ఇప్పుడు ఇవి అన్నీ ఉన్నాయి చూడండి కదా. ఇది ఫ్లోరల్ డిజైన్.
అవును, మీరు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా ఇలా సెలెక్ట్ చేసి చూపించారండి.
మాకు కొంచెం ఫిగర్ డిజైన్ కావాలంటే చూడండి with Muniya border.
మన ఛానల్లో మాత్రమే మీ అందరి కోసం చూపిస్తున్నా, అంతే కదా.
<laughs> ఎస్
నాకు నచ్చినవి చూపించుకుంటా.
చూడండి సూపర్.
ఇది కూడా ఎంత బాగుందో చూడండి.
ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంది మేడం. మీరు అదే మనం ఇది ఆఫర్ ఉంది కదా ఇప్పుడు ట్రెండ్ ఇప్పుడు ఆఫర్
ఇప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటే చక్కగా చాలా కలర్స్ అండి మొత్తం అంతా కూడా.
చాలా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి
కొన్ని ఏమో బెనారసీ డిజైన్స్ స్టైల్లో వచ్చాయి.
సూపర్ ఉంది ఇది కూడా
మీరు బ్లౌజ్కి వెళ్తారా, శారీకి వెళ్తారా, మీ ఇష్టం, ఇంకెలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
చూడండి.
ఇది ఎంత ఉందండి metre?
Seven fifty నైనే sorry eight hundred అలా ఉంది.
Seven fifty, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది.
అదే లోపల ట్యాగ్స్ ఉంటాయి అన్నిటిపైన.
ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు ఈ ఆఫర్లో ఫిఫ్టీన్ థౌజండ్ కొంటే ట్వంటీ పర్సెంట్ తగ్గుతుంది కాబట్టి మీకు మంచి ఆఫర్ అండి.
సో ఇది కూడా నైన్ హండ్రెడే, నేను ఎంఆర్పి చెక్ చేయలేదు.
అదే okay, కొత్త మళ్ళీ యాడ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు చెక్ చేయడం కుదరలేదు.
Nine hundred rupees M R P.
ఒకసారి కనుక్కోండి, కనుక్కొని ఫైనల్ చేసుకోండి.
అన్నిటిపైన ట్యాగ్స్ ఉంటాయి, అలా ఏం లేదు. చూడండి సూపర్ ఉంది మేడం, ఎంత గ్రాండ్ ఉంది.
ఇది కూడా సూపర్ కదా,
చాలా అంటే కాస్ట్లీ వీవింగ్ సారీస్ ఉంటాయి కదా, దాంట్లో ఇన్స్పైర్ అయ్యి నేను ఇన్స్పైర్ అయ్యి లెహంగా కోసం చేపించినాం మేడం.
చాలా కదా. అలాంటి వాటికి బ్లౌజుల్లో తీసుకోవచ్చు.
చాలా ఎక్స్పెన్సివ్ సారీస్ ఉంటాయి కదా, వాళ్ళతో ఇన్స్పైర్ అయ్యి చేపించినాం.
ఓ చాలా బాగుంది. అవును,
సో ఇదే కాదు, ఇది చూడండి ఇప్పుడు ఇది సెల్ఫ్ బార్డర్ కదా, కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అసలు ఎంత బాగున్నాయి, పింక్లో భలే ఉన్నాయి. అచ్చా,
సో కొన్ని కస్టమర్స్కి సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్.
అసలు ప్యూర్ బెనారసి పట్టు బ్లౌజుల్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ బ్లౌజుల మీద అంటే ఈ బ్లౌజులు ఒకటి కాదు, అవ ఈ కలర్ కూడా ఇవ్వండి, బాగుంది.
ఏది
ఈ కలర్ ఎల్లో పక్కన, ఎల్లో పక్క అది కదా, ఇంకా సూపర్ అసలు.
ఇవి నేను లెహంగాస్కి ఇస్తున్నాం మేడం, సూపర్ ఉంది, చాలా మంచి లెహంగాస్కి ఇస్తున్నాం. ఇది దుపట్టాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లెహంగా దుపట్టా.
బా ఎంత బాగుందో అసలు, బ్లౌజ్లా కూడా మనం వాడచ్చు. బ్యూటిఫుల్ అండి. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ అంటే థౌజండ్ బిలోలో ఉంటాయి.
అదే బస్ అలా ఉన్నాయి.
మీరు ఇలాంటి బ్లౌజులు అన్నీ కూడా నేను చూపిస్తాను, ఇంకా ప్యూర్లో చాలా చూపిస్తాను, మీరు చూసుకోండి.
చూడండి, ఇవన్నీ లెహంగాస్ కోసం.
ఆఫర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది కాబట్టి మీ మీరు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇది వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దూరం దూరంగా అమెరికాలో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి ఒక పదిహేను వేల రూపాయలు మీరు పర్చేజ్ చేసుకుంటే ఇప్పుడు వీళ్ళు మామూలుగా సాధారణంగా మనకి ఇలా ఫ్యాబ్రిక్స్ వాళ్ళు తగ్గించరు, ఇవ్వరు, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆషాఢం స్పెషల్గా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ తగ్గుతుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
సో
కాకపోతే పదిహేను వేల రూపాయలు పర్చేస్ చేయాలి, అవును కదా?
bus minimum purchase fifteen thousand up to Ju up to అంటే జూలై ఫిఫ్టీన్త్ వరకే ఆఫర్.
అవును,
దాని తర్వాత ఏం ఆఫర్ లేదు.
అంతే. ప్యూర్ల మీద మనం కంచి పట్టులోకి వెళ్దాం.
మీరు ఏమైనా తీసుకోవచ్చు, మీ చాయిస్ అది.
పట్టు బాగున్నాయి, పట్టు తీయాలి.
కొన్ని ఇదిగోండి, ఇది పట్టులో కూడా కొన్ని ఉన్నాయి.
ఇది పట్టు కూడా ఉంది. మీరు లెహంగాలాగా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ప్యూర్, ఇదిగోండి, ఇది కూడా ప్యూర్
కలంకారీ పట్టులో ఇవి మీటర్ ఎంత, వెయ్యి దాటచ్చా?
ఇక్కడ. ఇవన్నీ కంచి కాంజీవరం బార్డర్స్. ఇది fourteen fifty eighteen hundred అలా ఉంది.
fourteen fifty అట్లా మీటర్ అలా వస్తుందండి.
చిన్నపిల్లల లెహంగాస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
ఇదెంత బాగుంది కదా, చిన్నపిల్లల లెహంగాస్కి పట్టు పరుకులు కుట్టించవచ్చు. చాలా బాగుంది, చాలా డిజైన్స్ అండి ఆల్మోస్ట్.
సో చాలా ఉన్నాయి. సో ఇవన్నీ ఇది ఇది లెహంగా సెక్షన్.
తర్వాత మనం ఈ బార్డర్లో అన్నీ చూసేసాం కదా, అంటే నేను అన్నీ చూపించలేను, కొన్నే చూపించాను.
ఇవన్నీ బూటీ స్టైల్
దీని తర్వాత బ్లౌజెస్కి వెళ్దాం రండి.
బ్లౌజెస్, ఇవి అన్నీ బూటీ స్టైల్.
ఈ బ్లౌజెస్ కూడా బాగున్నాయి.
ఇది అయితే ప్యూర్ ఉంది మేడం. ఇది nineteen fifty metre. ఇది Pure handloom,
Nineteen fifty. ఓ చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, పట్టు కదా, Premium quality.
చాలా బాగుంది. అది ప్రీమియం క్వాలిటీ మేడం, చాలా premium quality.
మనం పట్టు చీరల మీదకి ఇప్పుడు మీరు ఒక నాలుగు బ్లౌజ్ ఐదు అట్లా సెలెక్ట్ చేసుకుని ఒకటి ఏదైనా మెటీరియల్ సెలెక్ట్ చేసుకుంటే పదిహేను వేలు అవనే అవుతుంది.
Nineteen fifty per metre. చూడండి, ఇది కాంజీవరంది, ప్యూర్ కాంజీవరం హ్యాండ్లూమ్ ఉంది.
కాంజీవరం ఓ చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది. సో దీనిలో కూడా
వీటి మీద ఏంటంటే మనకి ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పర్చేజ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ ఉంది.
ఫిఫ్టీన్ థౌసండ్ పర్సెంట్ చూడండి, ఇది three thousand rupees metre,
ఇది కూడా త్రీ థౌజండ్.
three thousand.
ఎంత బాగుందండి అసలు బ్లౌజ్, బ్యూటిఫుల్ బ్లౌజ్,
చూడండి, ఇవి అన్ని హ్యాండ్లూమ్ రియల్ జరీ యూస్ చేసి చేస్తున్నారు. త్రీ థౌజండ్ రూపీస్ మీటర్ ఇవి అన్ని.
చాలా బాగుంది.
సో ఇవి అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్.
ఇవన్నీ కూడా ప్యూర్లో వస్తాయండి. మీరు శారీస్ తెచ్చుకుంటే మీరు ఒకవేళ ఐదారు శారీస్ అట్లా ప్లాన్ చేసుకున్నా మీకు పదిహేను వేలు అయిపోతే చక్కగా తగ్గుతుంది.
చూడండి, ఇలా టిష్యూస్ కూడా ఉన్నాయి చూడండి.
క్వాలిటీ ఎంత బాగుంది అసలు, పట్టు బ్లౌజ్ చాలా బాగుందండి క్వాలిటీ.
ఇదిగోండి, ఇది సారీస్, టిష్యూ సారీస్.
టిష్యూ శారీ.
ఇది nine hundred thousand rupees, eleven fifty rupees metre.
ఓ శారీ కింద తీసుకుంటున్నారు.
ఇవన్నీ ప్రీమియం సారీస్ కోసమే కదా మేడం.
ఓ ఇదే మనం శారీగా కొంటే పన్నెండు వేలు పదిహేను వేలు అలా పడుతుందండి.
చూడండి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇది సారీ తీసుకొని చాలా చూడండి ఇలా కాంబోస్ చేసుకోవచ్చు.
ఇలా బ్లౌజ్ వేసుకోవచ్చు, పట్టు బ్లౌజ్.
ఇలా లేకుంటే బ్లౌజ్ కూడా కొంచెం చేంజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి
సో అవన్నీ టిష్యూ సిల్వర్లో బ్లౌజ్ కూడా మనం వెళ్ళచ్చు.
సూపర్.
ఎంత ఉంటుంది ఇది మీటర్?
ఇది fourteen fifty metre, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్.
Fourteen fifty.
ఇంకా కడ్డీ బార్డర్ కూడా ఇస్తున్నాం మేడం చూడండి దీనికి.
ఎంత బాగుంది. శారీ కింద కూడా వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి, ఇంకా ఎలా అంటే అలా.
బ్లౌజ్ లాగా
ఎంత బాగున్నాయి సిల్వర్లో, చాలా బాగున్నాయి.
చూడండి సూపర్. ఇది లైట్ గోల్డ్, చూడండి డిజైన్స్ కూడా చూడండి మేడం, ఎంత సూపర్ డిజైన్స్ ఉన్నాయి. బార్డర్లో కూడా సిల్వర్ గోల్డెన్
సిల్వర్లో చాలా బాగుంది. తర్వాత గోల్డ్లో కూడా ఉన్నాయి చూడండి, ఈ సైడ్ గోల్డ్, గోల్డ్లో కూడా తీయండి రెండు చూద్దాం.
గోల్డ్ టిష్యూస్
క్వాలిటీ ఎలా ఉందో నేను చూసి చెప్పేస్తే మా వాళ్ళకి చక్కగా ఆన్లైన్లో తీసుకుంటారు. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది చూడండి గోల్డ్, మీరు gold fifteen hundred fourteen fifty.
ఇవన్నీ ఎంతవరకు ఉండొచ్చు? అచ్చా, నాకు ఇది ఒకటి వన్ మీటర్ కట్ చేయండి.
ఇది చూడండి, ఇది కూడా ప్రీమియం.
నేను కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో పదిహేను వేలు పర్చేజ్ చేస్తున్నా. మీకు కావాలనుకుంటే మీరు చేసుకోవచ్చు.
చూడండి, ఇది కూడా గోల్డ్ ప్రీమియం క్వాలిటీ.
అవును, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంది.
ఇది అన్ని ప్యూర్ మేడం, మీకు ఏం చూపిస్తున్నాం కదా అన్ని ప్యూర్
ఇవి మనం జ టిష్యూ శారీస్కి వాటికి ఒకవేళ శారీస్ బ్లౌజులు పాడైపోతే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అయితే మామూలుగా వేరు, ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్ కదా. సో మీరు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మీరు పర్చేజ్ చేసుకుంటే ఇలాంటి ప్యూర్లు అన్నీ కూడా, ఇవన్నీ ప్యూర్లే మొత్తం.
బెస్ట్ ఇది ఆపర్చునిటీ. ఇలా చాలా ఉన్నాయి. ఇవి అన్నీ కూడా చూడండి, ఇవి కూడా బ్లౌజెస్ కోసమే.
నేను అవి కూడా చూపిస్తాను. నేను మీరు ప్యూర్లు ఏదైనా తీసుకోండి, మీకు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా, అంటే ఫిఫ్టీన్ థౌజండ్ బిల్లు చేయండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి.
ఇదిగోండి, ఇది కూడా సూపర్ ఉంది మేడం,
ఇది నాకు బాగా నచ్చింది, నేను ఇప్పుడే తీసాను, మీ పిల్లలకి ఇచ్చా.
super.
ఎంతవరకు ఉంటుంది?
Seven seventy five meter, super ఉంది చూడండి.
seven.
ఇది మెన్స్ కుర్తా కోసం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఇది మెటీరియల్ బాగుంటుంది. నా ఈ బ్లౌజ్ గుర్తుపట్టారా అండి?
ఏది అయితే లాస్ట్ టైం రాసు
ఎన్నిసార్లు వేసానో, వేసినప్పుడల్లా అందరూ అడిగారు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాటిపోయింది. ఈ వన్ ఇయర్లో ఎన్నిసార్లు కట్టానో ఈ బ్లౌజ్. ఇది ఇక్కడ ఉంది, ఇక్కడే వేరే దగ్గరే కొన్నా, మర్చిపోతూ ఉంటాను కదా, ఒక్కోసారి గుర్తు చేసా.
ఇది ఇదిగోండి.
కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, క్యూట్గా ఉంది.
సో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Seven fifty, seven seventy five, eight hundred లోపల ఇవన్నీ అలా వస్తాయండి.
Seven seventy five, seven fifty అలానే ఉంటాయి.
మనకి పేస్టల్ షేడ్స్లో వస్తాయి.
ఇవన్నీ పూరా పేస్టల్ సైజ్.
సో కిందంతా కూడా మొత్తం పేస్టల్ షేడ్స్లో మనకి అన్నీ కూడా బెనారసీ వస్తాయి.
ఇది మొత్తం section Banaras section.
అదేమో బెనారసీ ఫ్లోరల్, అదెంత మీటర్ ఉంటుంది?
Nine hundred, eight fifty, nine hundred.
అచ్చా, అది కూడా మీకు రెడ్. అలా మీ బ్లౌజులు ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి మీరు చక్కగా ఇలాంటి ప్యూర్ల మీద యూస్ చేసుకుంటే బాగా ఉపయోగపడుతుంది.
చాలా మంచిగా ఉంది.
నెక్స్ట్ లెహెంగాల ఫ్యాబ్రిక్, వీడియోని స్కిప్ చేయకండి.
నెక్స్ట్ లెహంగా. సో ఇవన్నీ చూడండి ఎంత సూపర్ వర్క్ వచ్చింది. బ్లౌజెస్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మల్టీపర్పస్ సూపర్ బ్లౌజ్ కోసమే చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ తీసుకోవచ్చు, బ్లౌజ్ పీసే.
ఇదేనే సాటిన్ పైన వర్క్ వచ్చింది.
మీటర్ ఎంత ఉంటుంది ఇది?
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ రీజనబుల్ ప్రైస్లో, కానీ వర్క్ ఎంత ఫినిషింగ్లో ఉంది చూడండి మేడం.
అచ్చా, ఒకటి చాలా బాగుంది, మగ్గం వర్క్లా ఉంటుంది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ కనిపిస్తుంది, కానీ మషీన్ ఎంబ్రాయిడరీ ఉంది, కానీ మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
సో కలర్స్ కూడా మనకి ఇలా ఉన్నాయండి. గ్రీన్ ఉంది, చక్కగా ఎల్లో ఉంది.
ఇలా డిఫరెంట్ మస్టర్డ్ ఉంది, రామా గ్రీన్ ఉంది, రాణి ఉంది.
మీరు శారీని బట్టి తీసుకోవచ్చు.
సారీ బట్టి తీసుకోవచ్చు.
నేను అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీస్లో చూపిస్తున్నాను. మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఒక పదిహేను వేలు అయిందనుకోండి, ట్వంటీ పర్సెంట్ దీపక్ గారు ఇస్తారు.
అన్నీ మంచిగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వచ్చేస్తుంది.
అది మీకు జూలై పదిహేను వరకు మాత్రమే.
ఫిఫ్టీన్ బస్ అంతే, దాని తర్వాత గ్యారంటీ ఉండదు.
అంచేత ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో లైన్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ టిష్యూ పైన ఆల్ ఓవర్ వర్క్స్.
ఇది ఒక ఫ్యాబ్రిక్,
ఇవన్నీ లెహంగాస్కి, బ్లౌజెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి సూపర్ ఉంది చూడండి మనం ఎంత పాల్ ఎలా అయినా మన షాప్లో ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది మల్టీపర్పస్ బ్లౌజ్కి, లెహంగాకి, టాప్కి, డ్రెస్సెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
ఇది కూడా బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. నేను ఎందుకు ఆయన అడుగుతానంటే నాకు బ్లౌజ్ బాగుంటుందా బాగుండదా అని. అది
బాగుండదు. అవును, చూడండి కలర్స్ కూడా సూపర్ కలర్స్, ఐటమ్ కూడా చాలా బాగుంది.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
దీనిలోనే Thirteen fifty.
ఇది మీటర్ ఎంత వస్తుంది? Thirteen
thirteen ఫిఫ్టీలోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, సూపర్ డిజైన్ మేడం. దీని మ్యాచింగ్ ఇప్పుడు మీరు లెహంగాకి తీసుకున్నారు, దీని మ్యాచింగ్ మీకు దుపట్టాస్ కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మీకు మీరు లెహంగా సెలెక్ట్ చేస్తే మన స్టాఫ్ ఉంది కదా, అంటే మా వాళ్ళు సెట్ చేసి ఇచ్చేస్తారు.
పిల్లలు చక్కగా చూపిస్తారు,
మీరు ఫస్ట్ ఏదైనా ఒక ఐటమ్ సెలెక్ట్ చేయండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మీ ఐడియా ప్రకారం కూడా మీరు చూసుకోవచ్చు, కొంచెం మేము కూడా చూ చూపిస్తాం.
చెప్పు చూసుకోవచ్చు. వాళ్ళు కొన్ని సెలెక్ట్ చేసి కూడా చూపిస్తారండి, దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
చూడండి
ఇది ఒక కలర్, కలర్స్ చాలా బాగున్నాయి.
అలా ఇలా త్రీ త్రీ కలర్స్ సూపర్.
ఆ వెరైటీ కూడా చాలా బాగుంది.
ఇది అయితే చాలా బాగుంది.
ఇప్పుడు ఇలాంటి మంచి ఫ్యాబ్రిక్ మీద మీకు మొత్తం ఎంటైర్ స్టోర్ మీద అండి, మీరు మగ్గం వర్క్ బార్డర్స్ ఇవన్నీ కూడా కొన్ని అవి కూడా చూపించేస్తారు మళ్ళీను. ఒకసారి చూసుకోండి, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి హాయిగా.
చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది చూడండి, చాలా బాగుంది.
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఎంత ఉంటుంది మీటర్ ఇది?
ఏదైనా ఫ్యామిలీ ట్వినింగ్ ఇది fourteen fifty sixteen fifty below two thousand.
అలా మొత్తం టూ థౌజండ్ బిలోలో.
Colour చూడండి,
క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను బ్లౌజ్ కూడా చాలా మంచిది అడిగాను, మీ పిల్లలు ఎక్కడో సర్దేశారు.
ఇది sixteen fifty madam metre, sixteen fifty metre.
Sixteen fifty. So ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా
అన్నీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మేడం. వెరైటీస్ కూడా చూడండి, మీకు పార్టీ వేర్ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇస్తున్నాం.
బాగుంది.
కలర్స్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో మీరు ఏదైనా మన దగ్గర నుంచి తీసుకొని అవుట్ఫిట్ చేస్తే దానికి వెళ్ళేటప్పుడు ఇంకా ఫోర్ టైమ్స్ అవుతుంది, అది గ్యారంటీ. మేము చాలా
నేను కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్స్కి సంబంధించి స్వాతి ఫ్యాన్సీ స్టోర్ ఎక్కువ కోటీలో చేస్తానండి. మన వాళ్ళు ఎంతోమంది ఇప్పటికీ కూడా కనెక్ట్, ఇప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు చాలామంది పలకరించారు.
చాలా మంది వచ్చినారు, చాలా మంది వచ్చినారు మేడం పేరు తీసుకొని వచ్చేస్తారు.
ఇప్పుడు మనకు ఆషాఢం సేల్గా ఏంటంటే ఇప్పుడు జూన్ ఇరవై ఐదున స్టార్ట్ అయింది, జూలై ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంటుంది.
ఫిఫ్టీన్త్ బస్ లాస్ట్ జూలై ఫిఫ్టీన్త్ వరకే ఉంది. అన్ని వెరైటీస్ పైన కలంకారీస్ తీసుకోండి, ఇలాంటివి ఫ్యాన్సీ తీసుకోండి, పైతనివి తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అన్నీ కలిపి ఎస్ చూడండి ఇలాంటివి ఫ్యాబ్రిక్స్ కూడా లెహంగాస్ కోసం.
ఒక పదిహేను వేలు బిల్లు చేసుకుంటే మీకు ఫ్లాట్ ట్వంటీ వస్తుంది.
ఇది పైథానీ చెప్తారు మేడం, దీనికి టిష్యూ పైన పైథానీ బార్డర్స్ సూపర్, చాలా బాగుంటుంది.
అచ్చా, పైతని బార్డర్ వచ్చింది.
జస్ట్ ఎంఆర్పి సూపర్ ఉంటుంది.
ఇది లెహంగాకి చాలా బాగుంది.
జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
Just eight fifty rupees per metre. చూడండి
మంచి ఇంగ్లీష్ కలర్ కదా, ఎంత బాగుందో, లైట్
చూడండి సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో.
అన్ని మ్యాచింగ్ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగుంటుంది.
ఇంకా హల్దీకి అయితే సూపర్. హల్దీకి అండి ఎల్లోలో ఉన్నాయి, ఎంత బాగున్నాయో. మీరు ప్లాన్ చేసుకోవడమే అంతే.
చూడండి just eight fifty rupees per metre, చాలా మంచి ఉంటుంది.
ఒకదాన్ని మించి ఒకటి ఫొటోస్కి, ఫోటోషూట్స్కి, ఫ్రాక్స్కి బడ్జెట్లో అయిపోతాయి మీకు హాయిగా. ఇక మన స్టార్టింగ్ స్టోర్లోకి వస్తున్నప్పుడు కింద స్టోర్లో ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, అదైతే ఇంకా బాగా ఇస్తున్నారండి.
సూపర్.
మీటర్ వన్ ఫిఫ్టీ మాత్రమే అవైతే. మీరు అక్కడ కొన్ని తీసుకోవచ్చు మీ బడ్జెట్ ప్రకారం, లేదు ప్యూర్లు కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
కొన్ని పైన కూడా తీసుకోవచ్చు, ప్యూర్లో కావాలి ఒకేషన్ బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవును,
మంచి గ్రాండ్ ఒకేషన్ ఉంటే పైన వచ్చేయండి, కాలు ఇలా one time two time use కోసం కావాలంటే కింద తీసుకోండి.
ఆ మీటర్ వన్ ఫిఫ్టీకి వెళ్ళిపోవచ్చు, చాలా మంచిగా.
సో ఇవి లెహంగాస్కి చూస్తున్నారు కదా, ఇంకా ఒక సూపర్ ఐటమ్ లెహంగా కోసం చూపిస్తా, అది చూడండి.
అవును, రైట్. నెక్స్ట్ కదా,
సూపర్ చూడండి చూడండి మీరు ఒక్కసారి చూడండి ఐటమ్ ఎంత ప్రీమియం ఉంది, చాలా పార్టీ వేర్ సంగీత్కి చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
అంటే ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ నెక్స్ట్ లెవెల్ పార్టీకి ఉపయోగపడేలాగా మంచి ఫ్యాబ్రిక్
సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లెహంగాస్కి అయితే super.
బాగుంది.
Just twelve fifty rupees per metre.
అవును,
కింద బార్డర్ చూడండి ఎంత గ్రాండ్ బార్డర్ ఉంది, మధ్య మధ్యలో బూటీస్ ఉన్నాయి.
అవును,
బేస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, దీని పన్నా కూడా పెద్ద పన్నా మేడం. సో చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్
సో ఇందులో మనకి ఏంటంటే కలర్స్ ఉన్నాయండి.
చూడండి.
మంచి లావెండర్ కలర్, white.
లావెండర్, Half white, wine,
ఇక హల్దీకి అయితే మీ దగ్గర ఎల్లో ఎంత బాగున్నాయో.
yellow, super ఉంది. ఇది వేరే డిజైన్.
అబ్బాయిలకు కూడా మీరు సెట్ చేసుకోవచ్చు అండి. ముఖ్యంగా అమ్మాయిలు మాత్రమే కాదు, అబ్బాయిలకు కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది.
మెన్స్ కొడితే కూడా తీసుకోవచ్చు.
అలా మ్యాచింగ్గా కూడా మీరు హల్దీ ఫంక్షన్ పెట్టుకోవచ్చు,
అన్ని మ్యాచింగ్ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకసారి లెహంగా సెలెక్ట్ చేయండి, మా మా స్టాఫ్ మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళ ఐడియా నుంచి కూడా చూపిస్తారు, మీ ఐడియా నుంచి కూడా మీరు చూసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అలా మీరు
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది ఎలిఫెంట్ డిజైన్ ఉంది కదా. నెక్స్ట్ ఇది పీకాక్ డిజైన్, ఇది కూడా సూపర్.
ఇది కూడా చాలా బాగుంది.
అదే twelve fifty, eleven fifty, thirteen fifty ఆ రేంజ్లో ఉన్నాయి పర్ మీటర్ పర్.
అంతే మీటర్
ఇవి ఇవన్నీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్, అన్ని పార్టీ వేర్ varieties.
వెరైటీస్. ఇప్పుడు అలా అమ్మాయికి అబ్బాయికి హల్దీ ఇవన్నీ సెలెక్ట్ చేసేటప్పటికి మీకు పదిహేను వేలు అయిపోతుంది, flat twenty percent.
Twinning twenty percent best first time ఇస్తున్నాం.
అవును, మామూలుగా అసలు ఇవ్వరు, ఎప్పుడూ ఇవ్వలేదు.
లాస్ట్ థర్టీ ఇయర్స్లో ఈ డిస్కౌంట్ ఇవ్వలేదు, థర్టీ ఇయర్స్లో ఇవ్వలేదు మేడం, ఫస్ట్ టైమే పెడుతున్నాం.
ఎందుకంటే బ్లౌజులు కొంటేనే తగ్గించరండి, ఎందుకంటే వాళ్ళు తక్కువ మార్జిన్ కదా పాపం అబ్బాయి, వేరే దాని గురించి కాదు.
సో
కానీ ఇది కూడా బాగుంది, ఇది బాగుంది, బాగా ఇచ్చారు,
నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా సూపర్ డిజైన్ మేడం, చాలా బాగుంది, సూపర్ ఉంది ఇది కూడా.
బ్యూటిఫుల్ వచ్చిందండి. మీరు ఇక పెళ్ళిళ్ళ నిమిత్తం హాయిగా ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. Peach colour, sea green colour, half white colour.
అవును
Colours కూడా మేము చాలా సెలెక్ట్ చేసి, ఎందుకంటే ఫొటోస్లో మంచి రావాలి, లుక్ కూడా మంచి రావాలి. ఎంత స్పెండ్ చేస్తారు అందరు, ఎవరిదైనా వేస్ట్ అవుతుంటే చాలా ఆలోచించి బెస్ట్ డిజైన్స్ చేయడానికి ట్రై చేస్తాం మేము.
అవును అవును. సో ఇప్పుడు ఇలా కలంకారీ మన లాస్ట్ వీడియోలో నేను చూపించాను.
కలంకారీలో సూపర్ ఉన్నాయి, కలంకారీస్లో కూడా
వీటన్నింటి మీద కూడా మొత్తం ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఒకటి ఓపెన్ చేస్తాం,
మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అబ్బాయిలకు కావాలంటే వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది, మొత్తం అలా చేసుకోవచ్చు. లేదంటే వైట్ ఫ్యాబ్రిక్ ఉంది, వైట్ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూపిస్తాను.
డైబల్ అవి కూడా చూపిస్తాం చూడండి.
అది కూడా మీరు మీకు నచ్చిన కలర్ డై చేయించుకోవచ్చు.
డై చేస్తాం, ఇది కూడా చాలా బాగుంది. నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది.
ఆల్మోస్ట్ అసలు డై అక్కర్లా, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి అన్ని కలర్స్.
ఏ కలర్స్ రెడీ ఉన్నాయి.
సో వీటి మీద ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉందండి, జూలై పదిహేను వరకు మాత్రమే ఈ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది. దీన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
దీనికి ఇంకా ఇవి అయితే పార్టీ వేర్ కదా, కొన్ని మాకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అవి కూడా ఉన్నాయి అంటే అవి కూడా చూపిస్తాను. చాలా మంచి కలెక్షన్ ఉంది.
రన్.
Friendly item madam, just five fifty rupees M R P.
అచ్చా, ఎంత? అంతే ఫైవ్ ఫిఫ్టీ.
అంటే మనం ఆఫర్లో మనం ఫిఫ్టీన్ థౌసండ్ చేసేసి ఫోర్ ఫార్టీలో పడుతుంది.
అవును, రాదు కదా.
ఫోర్ ఫార్టీలో ఈ ఐటమ్ మొత్తం Hyderabad లో దొరకదు గ్యారంటీ.
అవును,
మీరు దీనిలో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. చాలా మంచి ఆఫర్ ఇస్తున్నాం madam.
కాకపోతే మనం Minimum fifteen thousand purchase చేయాలి.
Minimum bill is fifteen thousand, hundred percent madam, quality premium ఉంది.
cloth కూడా చాలా బాగుంది. అవును, అంటే మీరు బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు అండి.
ఫైవ్ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంది,
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, పైన త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి.
అప్ టు త్రీ థౌసండ్. మనం ఇప్పుడు చూసినాం కదా బనారస్లో త్రీ థౌసండ్.
ఇది కూడా బాగుంది.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మేడం, చాలా బాగుంది.
ఇది ఒక కలర్ ఎంత బాగుంది.
నెక్స్ట్ ఇంకొక కాన్సెప్ట్, ఇవి టిష్యూ ఉన్నాయి కదా, దీనిలో కూడా ఇంకా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును,
మీరు షాప్కి విజిట్ చేస్తే మాక్సిమం కలర్స్ డైరెక్ట్గా చూసుకోవచ్చు.
ఓ గ్రీన్లో మంచిగా.
నెక్స్ట్ ఇది చూడండి, అది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
అవును, ఓ డోలా సిల్క్లో చాలా అందంగా వచ్చింది కదా, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది.
ఇది కూడా same five fifty six hundred M R P ఉంది. ఎంత ప్రీమియం ఉంది క్వాలిటీ చూడండి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ ఉంది, మరూన్ ఉంది, సో బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం.
అవును. ఇప్పుడు ఫ్యాషన్ తగినట్టుగా సగం మగ్గం వర్క్ బార్డర్ తోటి వచ్చింది.
బార్డర్ కూడా అవైలబుల్.
ఫైవ్ ఫిఫ్టీ అలా పడతాయండి. మీరు ప్లాన్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ చేసుకుంటే మీకు హాయిగా ట్వంటీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఇంక ఎల్లోలు అయితే హల్దీ ఫంక్షన్కి అన్ని వెరైటీస్లో ఉన్నాయి. పైతానీలో, పట్టులో, అన్నింట్లో ఉన్నాయి. ఇది ఒక వెరైటీ, బడ్జెట్ రేంజ్లోకి వస్తాయి.
నెక్స్ట్ ఇవి అన్నీ ఫైవ్ ఫిఫ్టీ, ఇది సెవెన్ ఫిఫ్టీ.
అవును,
అన్నిటిపైన ఎంఆర్పి ట్యాగ్స్ ఉంటాయి, చూసి మీరు చేసుకోవచ్చు.
ట్యాక్స్. సో తీసుకున్నాక పదిహేను వేలు బిల్ అయితే వాళ్ళకి చెప్తే మీకు ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తారు.
వాళ్ళు మేము డైరెక్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఫ్లాట్ చేసేస్తాం మేము.
అవును,
చూడండి, ఇలా
ఇది కూడా బాగుంది. వైట్లో కావాలను
మీకు లెహంగా కోసం చాలా వెరైటీస్ ఉన్నాయి మన షాప్లో.
చాలా వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్.
ట్రెడిషనలే కాదు, ట్రెడిషనల్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఇంకా వెస్ట్రన్ వేర్ కోసం కావాలంటే ట్రెడిషనల్లో కూడా సూపర్ కలంకారీ చూసినారు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ వరకు.
అవును
ఫ్యాన్సీలో చూడండి ఫైవ్ ఫిఫ్టీ నుంచి మనం త్రీ థౌసండ్ వరకు వెరైటీస్ ఉన్నాయి.
అవును,
సో మీ బడ్జెట్ ప్రకారం, మీ ఒకేషన్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
మీరు ప్లాన్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చండి. నేను అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ప్యూర్ చూపిస్తూ వచ్చాను. ఇప్పుడు ఇలా అవును,
ఇవి అన్నీ చూడండి, ఇవి అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది ఇది. ఇది చూడండి, ఎస్ ఇది ఎంత బాగుంది, మల్టీ కలర్ వచ్చేసి హెవీ లుక్, పైన ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది.
కొంచెం హెవీ లుక్లో ఉంది. అవును,
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి మేడం. సో ఇవి అన్నీ కూడా మనకు ఆఫర్లోనే వస్తుంది.
చాలా బాగున్నాయి. అవును,
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. దీని M R P just six fifty madam. Six fifty రూపీస్లో మధ్యలో మీనా కూడా వచ్చేస్తుంది.
six fifty. అవును,
ఇది మధ్యలో ఇంతకుముందు అన్నిట్లో ఓన్లీ గోల్డెన్ ఉంది కదా, మధ్యలో మీనా.
ఇదైతే మీనాకారి కూడా వచ్చిందండి. బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఎస్ చూడండి, డోలా సిల్క్ ఇది ఫ్యాబ్రిక్.
ఎంత బాగుందో,
కలర్స్ కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
క్లాత్ బాగుంది.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి మేడం, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
అవును, ఇవి మాత్రమే కాకుండా ఇవన్నీ వర్క్ అండి.
జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
వర్క్లో మీ ఇష్టం, ఎలాంటి వర్క్స్ ఎలా అంటే అలా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్ని వర్క్ మనం చూసినాం కదా,
ఇది కాకుండా మేము వైట్ తీసుకుని మేము నచ్చిందే వెళ్తామంటారా, నేను ఆ వైట్లో కూడా మీకు చూపిస్తాను.
చూపిస్తాను. ఇది కొన్ని చూడండి, ఇది అన్ని బడ్జెట్ సిక్స్ ఫిఫ్టీ.
ఇది ఇలా వస్తాయండి. ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో వస్తాయి,
ఇవన్నీ మనం ఈ సైడ్ చూస్తున్నాం కదా, five fifty, six hundred, six fifty ఉంది.
అలా వస్తాయి. అవును
మీరు అన్ని కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ దీనిలో కూడా ఆఫర్ వచ్చేస్తుంది.
అవును, వైట్ చూద్దాం.
సో సూపర్ మేడం, నెట్ పైన కానీ వెరైటీ ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది, చాలా బాగుంటుంది లాంగ్ ఫ్రాక్స్.
నెట్టెడ్ కదా, లాంగ్ ఫ్రాక్స్కి బాగా తీసుకుంటారు. ఎంత బాగుంది. మీటర్ ఎంతవరకు పడవచ్చు అలా.
ఇది nine fifty, nine hundred, thousand, చాలా బాగుంది మేడం.
అసలు ఫ్యాబ్రిక్ రేట్ కూడా తక్కువ అండి.
చూడండి
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఆఫర్ కూడా ఉంది.
ఆఫర్ కూడా ఉంది
అయిపోతుంది, ఇంకా చివరికి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మీరు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
చూడండి. మీకు వెరైటీస్ కూడా చూడండి. ఇది చూడండి మేడం,
చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి. జాగ్రత్త,
ఇది ఎంత బాగుంది కలర్ చూడండి ఒకసారి.
ఇది ఎంత బాగుందో, మంచి బ్లూ colour కదా.
కలర్ డిజైన్, colour combination, పౌడర్ బ్లూ చెప్తారు దీనికి, నెట్ పైన సూపర్.
ఇవన్నీ మీరే కొనుక్కొస్తారు ఓపిగ్గా.
ఎస్
అమ్మా ఎంత ఓపిక.
వెళ్ళి సెలెక్ట్ చేసి
నన్ను అడిగితే ఆడవాళ్ళు పట్టుకొచ్చే వెరైటీ కంటే మగవాళ్ళు సెలెక్ట్ చేసిందే బాగుంటుందండి. కలర్స్ బాగున్నాయి,
నాకు తెలుసు కదా వాళ్ళపైన ఏం మంచి కనిపిస్తుంది.
మీరు మంచి కలర్లు చూడండి అసలు ఎంత బాగున్నాయో కలర్స్.
ఎంత ఇదిగోండి సూపర్ రామా కలర్.
ఇది కూడా చాలా బాగుంది. థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మంచి వెరైటీస్ ఉంటాయండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు.
ఇది కూడా చూడండి, చూడండి ఇది కూడా ఎంత బాగుంది.
ఇది కూడా బాగుంది.
పల్లకి డిజైన్ వచ్చింది. నెట్ పైన లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, పల్లకి డిజైన్ వచ్చింది.
నెట్టెడ్లో మాత్రం సూపర్గా ఉన్నాయి. ప్లస్ పల్లకిలో పెళ్లి కూతురు థీమ్ ఇచ్చారు.
అన్ని అందరు ఉన్నారు. బా భారత్ భారత్.
ఇక సూపర్ అండి. ఏ ఏ టైంని బట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ఒక ఉంది కదా, ఇది ఆనియన్ కలర్ కదా, ఇది పీచ్ కలర్, ఇది half white colours, sea blue, వన్ టూ త్రీ, ఇది ఒకటి కిందది ఫోర్త్ కలర్.
ఇందులో ఇది ఒక కలర్, colours ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి, మీరు plan చేసుకోవచ్చు. అవును, అలా వస్తుంది మొత్తం.
సో అలానే నెట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అలా కాకుండా వైట్లో కూడా మనం వెళ్ళొచ్చు. మీరు
డైబల్ ఫ్యాబ్రిక్స్, డైయింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. Four to five days time పడుతుంది.
అచ్చా,
ఇంకా డైయింగ్ చేస్తే నైంటీ పర్సెంట్ నియరెస్ట్ కలర్ వస్తుంది. ఎగ్జాక్ట్ రాదు, ఎందుకంటే ఆ బట్ట వేరే ఈ బట్ట వేరే కదా.
అవును
అందుకే ట్రై చేస్తాం హండ్రెడ్ పర్సెంటే, కానీ మీరు నైంటీ పర్సెంటే ఎక్స్పెక్ట్ చేయాలి.
అవును.
చూడండి,
ఇప్పుడు ఒకవేళ మీరు తీసుకుని అబ్బాయికి ఏదైనా మ్యాచ్ అవ్వాలనుకుంటే ఇలా వైట్లో తీసుకుని కూడా మీరు కలరు నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు, థీమ్లో వెళ్ళొచ్చు.
డై చేసేస్తాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్లెయిన్ బూటీ స్టైల్లో కావాలంటే బూటీ స్టైల్ ఉంది చూడండి.
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది, ఎంత బాగుందో క్లాత్.
ఇది కూడా సూపర్,
వావ్ కదా, అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది. దీనిలో వైట్లో కూడా మేడం చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ప్యూర్ జార్జెట్లో వస్తుంది ఇది. చికెన్ కర్రీ వర్క్ స్టైల్గా ప్లాన్ చేసుకుని చేసుకోవచ్చు.
చికెన్ కర్రీలో Mirror work
wow, ఇది కూడా బాగుంది.
సూపర్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే అసలు వీళ్ళ దగ్గర ఎప్పుడూ బాగుంటాయి, మనం పెద్ద ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో కలర్ఫుల్గా ఎంత బాగుందో స్టోర్. ఇది కూడా చాలా బాగుంది. ఈ స్టోర్లో ఏదైనా మీరు తీసుకోండి, ఫిఫ్టీన్ థౌజండ్ మీరు పర్చేజ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ ఈ కొద్ది రోజులు మాత్రమే ఉంది, దీన్ని మీరు ఉపయోగించుకోండి.
ట్వంటీ పర్సెంట్ బై బస్.
కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు కూడా చూపిస్తాను.
ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఇవి అన్ని ఇవి అన్నీ ఉన్నాయి కదా, ఇవి అన్నీ కూడా ఆఫర్లోనే వస్తున్నాయి.
అవును
చాలా మంచి ఆఫర్ ఉంది, మిస్ చేయకండి.
అవును
ఇలా లేసెస్ కూడా మనం తీసుకుంటే ఆ లేసెస్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ సారీస్కి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓ
మనం కొన్ని లెహంగా ఫ్యాబ్రిక్స్, కొన్ని సారీ ఫ్యాబ్రిక్స్, ఇంకా కొన్ని లేసెస్, కొన్ని దుపట్టాస్ అలా క్లబ్ చేసి కూడా మనం తీసుకోవచ్చు.
అవును, అలా హైలైట్ చేయొచ్చు, మంచి డిజైనర్గా వెళ్ళొచ్చు అండి.
ఇది కూడా చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ వెరైటీస్ ఉన్నాయి.
ఇది కూడా
మీకు ఎంత చూపించాలి అర్థమవుతలేదు.
ఒక తర్వాత ఒకటి చాలా బాగుంటున్నాయి, చాలా బాగున్నాయి.
ఎక్కడ చూస్తే అక్కడ వెరైటీస్ చూడండి, సూపర్.
నేను ఈ వీడియోలో లాస్ట్ టైం చూసిన మగ్గం వర్క్స్ కూడా ఒకసారి నేను యాడ్ చేస్తానండి, మీరు అలా కూడా చూసుకోవచ్చు.
थोड़े मग्गम के लेसेस दो, वो दे दो बस ऐसे. हाँ, थोड़े మగ్గం వర్క్ లేసెస్ దో, మగ్గం వర్క్ లేసెస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, రెడీగా ఉంటాయి.
ఓ ఇలా రెడీగా ఉంటాయి, మనం పెట్టుకోవచ్చు.
ఇలా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. మీరు చూడండి, సూపర్ మల్టీపర్పస్ లెహంగాయే కాదు, ప్లెయిన్ టాప్స్ పైన కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
బాగుంది, చాలా చేసుకోవచ్చు.
సో మీరు ఒక టూ త్రీ మనం లెహంగా సెట్ తీసుకున్నాం, సారీ తీసుకున్నాం, దానిలో ఇవి దుపట్టాస్ కూడా యాడ్ చేసి బిల్ చేసుకోవచ్చు.
అచ్చా, అలా టూ లెహెంగాస్ దుప్పటాస్ అట్లా మీరు ప్లాన్ చేసుకుంటే తీసుకోవచ్చు.
దీనిలో కూడా కలర్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇది బెనారసి కదా, బెనారసి వస్తుంది.
ఒకసారి దీన్ని మీరు ట్రై చేయండి.
నేను నేను ట్రై చేయనా, నేను డ్రెస్సులు తక్కువ వేసేది, చీర అయితే బ్రహ్మాండంగా ట్రై చేస్తాం, ఎంత బాగుందో.
ఎస్, సూపర్ ఉంటుంది.
సో ఇలా దుప్పటాస్ నాలుగు తీసుకుని అట్లా మీరు బిల్ చేసుకుంటే ప్లానింగ్గా.
చూడండి, ఇది జస్ట్ థౌజండ్ రూపీస్. ఇది డోలా సిల్క్ దుపట్టా, మీనా బార్డర్తో థౌజండ్ రూపీస్.
ఇది కూడా బాగుంది కదా, డోలా సిల్క్ చాలా. ఇది మీరు ప్లానింగ్ చేసుకుంటే
అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ సింగిల్ చూపిస్తున్నాం. మీరు ఇక్కడ చూడండి మోనికాటో, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
మొత్తం ఉన్నాయి. ఇదొకటి బాగుంది, ఇది ప్యూర్ వస్తుంది అనుకుంటా కదా,
అది లాస్ట్లో వస్తాం, లాస్ట్లో వస్తాం. ఇది అన్ని అవి కూడా చూపిస్తాను లాస్ట్లో.
అవునా? ఓకే, ఇది ఇది ఒకటండి. అలా మీరు ఒక రెండు దుప్పటాసు, ఒక నాలుగు లెహెంగాసు, బ్లౌజులు అలా ప్లాన్ చేసుకోండి.
ఏదైనా
ఫిఫ్టీన్ థౌజండ్ అయిపోతే ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తారు.
ఎస్ సూపర్ ఉంది చూడండి, లైట్ వెయిట్ ఉంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది.
<laughs> ఇది కూడా లైట్ వెయిట్,
దానికి చూడండి
లెహెంగాలకి చాలా బాగుంటాయి.
ఇవన్నీ లెహంగాల కోసమే. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది మీకు, కంపల్సరీ లెహంగాకి వచ్చేస్తుంది.
అవును,
చూడండి ఎంత బాగుంది, ఒకసారి బార్డర్ చూడండి దాన్ని ఎంత సూపర్ ఉంది మేడం.
ఇది కూడా ఇది కూడా బాగుంది.
ఇది చూడండి, అంటే మీకు ఒక్కొక్కటి ఇస్తున్నా ఒక్కొక్క ఒక్కొక్క వెరైటీ ఉంది.
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. సార్,
ఒకటి డోలా సిల్క్ ఇచ్చిన, ఒకటి టిష్యూ ఇచ్చిన, ఒకటి షిఫాన్ ఇచ్చిన చూడండి.
రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అవును, ఇది కూడా బాగుంది.
సో ఇవన్నీ ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అంటే thousand, twelve fifty, thirteen fifty, ఇవి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్, ఎక్కడ దొరకవు, ఇది గ్యారంటీ ఇస్తున్నా.
అవును,
మొత్తం హైదరాబాద్ తిరిగితే కూడా దొరకదు. ఈ దుపట్టా కూడా మనకు ఈజీలీ అన్ని షాప్స్లో అవైలబుల్ ఉండదు. Two thousand eight fifty exclusive dupattas.
two thousand eight.
Common varieties కూడా ఉన్నాయి, nine hundred, nine fifty dupattas కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, అంటే మీరు లైట్ కలర్ లెహంగా అలా ప్లాన్ చేసుకున్నప్పుడు దుప్పట మీ ఇష్టం అది.
కానీ ఇది చూడండి, ఇది ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో dupatta, tissue super dupatta madam, చాలా ట్రెండింగ్ దుపట్టా ఇది.
బాగుంది,
చూడండి ఎంత బాగుంది, మధ్య మధ్యలో పోల్కా డాట్స్ వస్తున్నాయి.
మంచి ఆఫర్లో ఉన్నాయండి, మంచి ఆఫర్ ఇది.
ఇదిగోండి జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో కలంకారీ
ఇది కూడా బాగుంది.
సూపర్ ఉంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఇది అయితే, eight fifty only eight ఫిఫ్టీలో ఎంత మంచి యానిమల్ థీమ్ వచ్చింది.
ఓ eight fifty,
ఫారెస్ట్ థీమ్ అనుకోండి, forest theme dupatta just eight fifty rupees.
చాలా బాగుంది. అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా బనారస్ చూడండి, ఇది బనారస్, ఇది పటోలా, ఇది మల్టీపర్పస్ చూడండి ఎంత మంచి మంచి ఉన్నాయి.
పటోలా, లేని వెరైటీ లేదుగా, పిల్లలు వేసే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇది స్పేస్ సిల్క్.
<laughs> అవును, ఇది ఆర్గంజా.
సో ఇవన్నీ రెగ్యులర్ దుపట్టాస్ ఉన్నాయి కదా. ఒక ఎక్స్క్లూజివ్, సూపర్ ఎక్స్క్లూజివ్ బాందీ దుపట్టా చూపిస్తా.
అవును,
కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ అది ప్యూర్ ఫ్యాబ్రిక్. ఎయిట్ థౌజండ్ రూపీస్లో దుపట్టా ఉంది, కానీ అది అందరికీ ఐడియా ఉంటుంది. చూడండి ఇది ఇది ప్యూర్, ఇది కొంచెం ఇసుక రేట్ బోలో
ఇది ప్యూర్ వస్తుంది మనకి, చాలా బాగుందండి. లెహంగా మీద అవసరం అయితే మీరు ఇలా మొడాల్ సిల్క్లో ఇలా మనకి చక్క మగ్గం వర్క్ బార్డర్ తోటి మీరు తీసుకోవచ్చు.
ఫైవ్ థౌజండ్. ఇది ఇది గజ్జి silk fabric eight thousand rupees.
గజ్జి సిల్క్,
దీనిలోనే కొంచెం మనం ఫైవ్ థౌజండ్ది కూడా అది ప్యూర్, ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్.
ప్యూర్ గజ్జి సిల్క్ వస్తుంది. అచ్చా, ఇది కూడా బాగుంది.
అది ఎయిట్ థౌజండ్, ఇది ఫైవ్ థౌజండ్. అది ప్యూర్, ఇది కొంచెం, ఇది అది బస్ ఫైవ్ థౌజండ్.
అది ప్యూర్, కొద్దిగా తగ్గుతుంది అంతే. అలాంటప్పుడు అంత ప్యూర్లో తీసుకుని ఆ అమౌంట్ వద్దు అని అనుకుంటే కొంచెం తగ్గించి ఇలా తీసుకోవచ్చు.
అప్పుడు ఇది ఫైవ్ థౌజండ్ రైట్. ఇది కూడా
సేమ్ మళ్ళీ ఒకలానే ఉంటుంది, ఆ ఫ్యాషన్ వాడినట్టే ఉంటుంది.
ఇది కూడా ఫైవ్ థౌజండ్,
ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఫైవ్ థౌజండ్.
ఇలా దుప్పటాస్ కూడా చాలా ఉన్నాయండి.
కలర్ ఇసుకే కలర్ వెరైటీస్ ఫుల్ ఉన్నాయి.
ఇంకా
ఇది three thousand one seventy five.
దూసరా కలర్ షేడెడ్ వాళ్ళ
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇవి మీకు ఆఫర్ ఉంది కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు.
బడ్జెట్లో three thousand one seventy five. చూడండి, ఇది three thousand one seventy five. ఇప్పుడు ఈ డిజైన్ ఇచ్చిన కదా, దీనిలో ఇది ఒక కలర్, ఇది అయితే సింగిల్ సింగిల్ కలర్, ఇది షేడెడ్ వచ్చింది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
టూ కలర్స్, అవును, కొంచెం మల్టీ షేడ్.
వెరైటీస్ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇస్తున్నా మేడం.
ఇప్పుడు ఇది దుప్పటా లెహంగా మీద ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ చూడండి,
చాలా బాగున్నాయి. ఇలా చాలా అండి, వీడియో చేస్తే మనకి దుప్పటాసే ఒక వీడియో అయిపోతుంది.
అవును, ఇవన్నీ మగ్గం వర్క్ లేసెస్. సో ఇవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
అవును,
ఇవి కూడా యాడ్ చేసి ఇది మగ్గం వర్క్ లేసెస్ మన దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఇందులో మగ్గం వర్క్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, ఇంకా ఎక్స్క్లూజివ్ ఉంది. ఇలా ఏంటంటే మీరు మీ బడ్జెట్ని బట్టి వెళ్ళచ్చు.
ఇవి అన్ని స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దాని చార్జెస్ సపరేట్ అవుతుంది, అది ఆఫర్లో రాదు, స్టిచ్చింగ్ది <laughs> రాదు, అది క్లియర్ చెప్పేస్తున్నా.
మీరు ఇచ్చేస్తే ఆఫర్లో ఆఫర్లో రాదు, టైలర్ ఒప్పుకోడు, అందుచేత మీరు డబ్బులు దానికి ఇచ్చేయాలి.
అవునండి.
ఇవి మాత్రం మీరు పర్చేజ్ చేసుకుంటే మీకు హాయిగా ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే అలా అలా మా బిల్లే అయిపోయింది, నాది మా ఫ్రెండ్ది పదివేలు, అలా పదిహేను వేలు చేసుకుంటే చక్కగా ట్వంటీ పర్సెంట్ వస్తుందంటే ఒక త్రీ థౌజండ్ తగ్గుతుంది.
సో అలానే ఎస్ అన్నీ మిక్స్ చేసి
ట్వెల్వ్ సారీ అంతే కదా, twelve thousand
yes yes fifteen thousand bill అయితే ట్వంటీ పర్సెంట్ లెస్ చేస్తే ట్వెల్వ్ థౌసండ్ పే చేయాలి.
అంతే. అలా చేసుకుని చక్కగా మీకు చాలా మంచి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఓపిక్గా సెలెక్ట్ చేసుకోండి.
సో త్రీ థౌసండ్ సేవ్ అవుతుంది. Yes yes
ఈ ఆఫర్ టైంలో ఏంటంటే కొత్త కొత్త మళ్ళీ కూడా యాడ్ చేస్తున్నారు, ఏదో ఉన్నవన్నీ ఇవ్వడం కాదు, ఒక రకంగా స్పెషల్గా ఇస్తున్నట్టు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you.
fifteen July వరకు.